ఫిబ్రవరి 23 యోహాను సువార్త 5వ అధ్యాయము 1 నుండి 15 వచనములు. 38 ఏళ్లుగా రోగి అయ్యున్న ఒక వ్యక్తి గురించి మనం చదువుతాం. 38 వేసవులు, శీతాకాలాలు అతడు బాధను, వైకల్యాన్ని భరించాడు. బేతెస్తా కోనేరు వద్ద ఇతరులు బాగుపడి సంతోషంగా ఇంటికి వెళ్ళడం అతడు కల్లారా చూశాడు. కానీ అతడు మాత్రం స్వస్థతకు నోచుకోలేదు. ఇలాంటి వ్యాధులు అనుభవిస్తున్న వారి గురించి మనం చదివినప్పుడు పాపాన్ని మనం ఎంతగా అసహ్యించుకోవాలో గుర్తుంచుకోవాలి. లోకంలో ప్రతి వ్యాధికి మూలం, కారణం, ఊట పాపమే. దేవుడు మనిషిని బాధలు, వేదనలతో రోగాల పుట్టగా ఉండాలని సృష్టించలేదు. ఇవి పతనం వలన కలిగిన ఫలితాలు. పాపమే గనుక లేకుంటే అసలు రోగం ఉండేది కాదు. పాపం పట్ల చూపే నిర్లక్ష్యం కంటే మించి మనిషిలో జన్మతః వచ్చిన అపనమ్మికకు రుజువు మరొకటి చూపలేం. జ్ఞాని ఇలా అంటున్నాడు, మూఢులు పాపమును చూసి అపహాస్యము చేయుదురు. సామెతలు 14:9. చెడ్డవాటి యందు సంతోషించి విషపూరితమైన వాటి వెంట దురాశతో పరుగులు తీసేవారు వేల కొలదిగా ఉన్నారు. దేవుడు హేయమైనదిగా ఎంచే వాటిని వారు ప్రేమిస్తారు. దేవుడు ప్రేమించే వాటిని వారు హేయమైనవిగా భావిస్తారు. వారు తమ శత్రువులను ప్రేమించి స్నేహితులను ద్వేషించే పిచ్చివాడి లాంటి వారు. వారి కళ్ళు గ్రుడ్డివైపోయాయి. నిశ్చయంగా మనుషులు ఆసుపత్రుల వైపు, రోగాల వైపు చూసి భూమి మీద పాపం ఎంత వినాశనం సృష్టించిందో ఆలోచించగలిగితే చాలు. ఇప్పటిలా వారు పాపం చేయడంలో ఇక ఎన్నడూ సంతోషించరు. దేవుని రాజ్యం వచ్చినట్లుగా మనం ప్రార్థించాలని మనకు చెప్పబడునుగాక. యేసుక్రీస్తు వారి రెండవ రాకడ కొరకు మనం ఆశగా ఎదురు చూడాలని మనకు చెప్పబడునుగాక. అప్పుడు అది జరిగినప్పుడే భూమి మీద శాపం, శ్రమలు, దుఃఖం, పాపం మరన్నిటికీ లేకుండా పోతాయి. క్రీస్తు ప్రత్యక్షతను ప్రేమించే వారికి వారి యజమాని తిరిగి వచ్చినప్పుడు వారి ముఖాలపై కనిపించే ప్రతి కన్నీరు తుడవబడుతుంది. బలహీనత, రోగాలన్నీ గతించిపోతాయి. నిరీక్షణ కోల్పోయిన వారి గుండెలకు జబ్బు రాదు. క్రీస్తు ఈ భూమిని క్రొత్తదిగా చేసినప్పుడు దీర్ఘకాలిక అవిటి వాళ్ళు, కుదరని జబ్బులు గలవారంటూ ఎవరూ ఉండరు. ధ్యానం కోసం క్రీస్తు తన వారికి ఆయన వంటి మహిమదేహాన్ని, తన శక్తి చేత మార్పు చెందిన దేహాన్ని ఇస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఫిలిప్పీ 3:20-21.